Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
పోతావచ్చుల పురుషోత్తమ శర్మ.
ఏం చేస్తుంటారండి?
నేను వృత్తిరీత్యా చార్టెడ్ అకౌంటెంట్ దగ్గర వర్క్ చేస్తుంటానండి.
ఎలా ఉందండి అసలు ప్రస్తుతం ఈ ప్రభుత్వ పరిపాలన?
ప్రభుత్వ పరిపాలన అనే దానికి అర్థం చెప్పాలి అంటే సమయం చాలదు. చాలా అద్భుతంగా ఉంది 5 ఏళ్ల ప్రభుత్వ పరిపాలన. మరొక్కసారి ఈ ప్రభుత్వమే రావాలని కూడా ప్రజలు కోరుకుంటున్నట్లుగా ఉంది మా భావన అయితే.
ఎందుకనండి? ఎందుకని మరొక్కసారి కూడా ఈ ప్రభుత్వమే రావాలని ఎందుకు అనుకుంటున్నారు? అసలు ఏముంది? ఎంత గొప్పగా ఏం చేశారు అసలు ఈ పాలనలో?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు మేనిఫెస్టో రిలీజ్ చేస్తూ, నా మేనిఫెస్టో భగవద్గీతతో సమానము, నా మేనిఫెస్టో ఖురాన్తో సమానము, నా మేనిఫెస్టో బైబిల్తో సమానం అని. అలా చెప్పి మేనిఫెస్టోలో ఉన్న హామీలన్నీ నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ స్వతంత్ర భారతదేశంలో ఉన్నది ఎవరన్నా అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అనేది మా అభిప్రాయం. ఎందుకంటే కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, రాజకీయం చేయం, కేవలం లబ్ధిదారుడు హృదయాన్ని మాత్రమే చూస్తానని చెప్పి, అదేవిధంగా కేవలం లబ్ధిదారుడినే చూస్తూ లబ్ధిదారుడు ఏ కులం ఏ పార్టీ అయినా చూడకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోనే సంక్షేమం పడే విధంగా చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే.
మరి మీరు ఇలా చెప్తున్నారు, కానీ అసలు పార్టీలు చూసే పథకాలు ఇస్తున్నారు. కేవలం పథకాలు ఏమన్నా ఇచ్చారంటే అవి కేవలం వైసీపీ పార్టీ వాళ్ళకి మాత్రమే. ఈ వాలంటరీ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ కూడా పార్టీలు చూసే పని చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు కదండి ప్రతిపక్షాలు.
అంటే అదేంటంటే దుష్ప్రచారం. ఎందుకంటే కేవలం ఆ పథకాలు రాని 10 ఓట్లన్నా తనకి పడతాయి అనే ఉద్దేశం తప్పితే ప్రతిపక్షాలది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రము రాజకీయంగా ఆయన రాజకీయం చేయదలుచుకుంటే అసలు ప్రతిపక్షం అనేది ఉండదు ఈ రాష్ట్రంలో. కానీ ఆయన ఏంటంటే అందరూ ఉండాలి, అప్పుడే నా విజయానికి ఆనందం అని చెప్పి తను పెట్టిన పథకం మొత్తం irrespective of caste, class, creed, race or religion ప్రతి ఒక్కడికి చేరాలి. అతను ఏ పార్టీ అయినా సరే, మా తెనాలోనే ఉంది, ఇప్పుడు ఈయనే ఉన్నారు, ఈయన కొన్ని పథకాలు రాలా లబ్ధిదారుడైనా, ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సి కాబట్టి.
ఓకే.
ఈయన పక్కింట్లో తెలుగుదేశం జెండా మోసిన ఆయనకు వచ్చింది పథకం, అది ఈయనకు బాధగానే ఉంటుంది. కానీ విడమర్చి చెప్పినప్పుడు ఈయన పడ్డ సంతోషం అంతా ఇంత కాదు. మన పరిపాలన ఎలా ఉందా, అందరూ మనది, కల్మషం లేకుండా అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉన్నది
మరి ఈ సంక్షేమ పథకాల పేరుతోటి అనేకమైన పథకాలు ఇస్తున్నారు. మరి ఈ పథకాలు ఇచ్చేసి జనాలను సోమరపోతులను చేస్తున్నారు. రాష్ట్రం విపరీతంగా అప్పుల పాలైపోయింది. నెక్స్ట్ శ్రీలంక అవబోతుందని చెప్పేసి అంటున్నారు కదండి.
కదా. మరి రేపు ఆయన మేనిఫెస్టో ఏంటో చెప్పాలి. ఈ పథకాలు రద్దు చేస్తానని చెబితే అప్పుడు ఆయన శ్రీలంక అన్న మాట మేము ఒప్పుకుంటాం. ఈ పథకాలు ఇలాగే కొనసాగుతాయి, దీన్ని మించి చేస్తానని చెప్పాడు అనుకోండి, ఆయన మరి శ్రీలంక చేస్తాడా ఏం చేస్తాడనేది రేపు ఆయనే చెప్పాలి. దానికోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మౌలికమైన ప్రజలకు కావాల్సింది విద్య, వైద్యం, సేద్యం, ఉద్యోగం, నైవేద్యం, ఈ 5 మౌలికంగా ప్రజలకు కావాలి. విద్య, మీ పిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకుంటూ ఇంతవరకు భారతదేశంలో పేద పిల్లవాడు అలా యూనిఫాము, బూటు, బ్యాగు పెట్టుకొని స్కూల్కి వెళ్ళటం, చక్కని విద్యని పొందటం అనేది తల్లిదండ్రులందరూ హృదయంలో చాలా ఆనందపడుతున్నారు. వైద్యం, ఇంటి ముందుకే 104 కానీ 108 సేవలు కానీ, ఇంటి ముందుకు మనం గడప దాటికి వెళ్తే వాలంటీర్ వస్తున్నాడు, వీధి చివరికి వెళ్తే సచివాలయం ఉంది. ఇంతకన్నా అద్భుతం ఏం కావాలి?
అద్భుతంగా ఉంది పరిపాలన.
మరి Chandrababu naidu గారు కూడా ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తాము అని కూడా అంటున్నారు.
అదే చెప్పేది, శ్రీలంక అంటున్న మనిషి మళ్ళీ ఇంకంతకన్నా పథకాలు ఎట్లా ఇస్తాడు? అతను ఇవ్వలేడు.
అంటే
ఎందుకంటే అతను వయసు రీత్యా అతని మైండ్ పనిచేయటం ఆగిపోయింది, స్ట్రక్ అయిపోయింది. అది ఏదో రకంగా అధికార కుర్చీ తను కైవసం చేసుకొని తన కుమారుడైన లోకేష్ని ముఖ్యమంత్రిని చేయటమే అతని ఏకైక ఎజెండా. ఇంకా Pawan Kalyan అంటారా, అతను చెప్పకనే చెప్పేశాడు, నా ఎజెండా ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని దించడమే నా ఎజెండా, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరనివ్వకుండా అది Chandrababu కి పడేటట్టు కాపాడటమే నా ఎజెండా. అతనికి ఒక ఎజెండా లేదు. కాబట్టి ఇద్దరిని ప్రజలు గమనిస్తున్నారు. వీళ్ళు కేవలం అధికార దాహం కోసము, ప్యాకేజీ కోసం వస్తున్న జంట కవులు వీళ్ళిద్దరు. వీళ్ళని మాత్రం ప్రజలు సరైన టైంలో సరైన బుద్ధి చెప్తారు.
మరి మీరు అలా అంటున్నారు. కానీ Chandrababu naidu గారు మంచి విజన్ ఉన్న నాయకుడు. మళ్ళీ ఏపీని ఇలా ఎలా హైదరాబాద్ని డెవలప్ చేసినట్టు కూడా ఏపీని డెవలప్ చేయాలంటే అది కేవలం Chandrababu naidu గారికే సాధ్యమవుతుంది అంటున్నారు కదండి.
అంటే ఇన్ఫోసిస్ కంపెనీ అనేది వాళ్ళు కొంతమంది ఫ్రెండ్స్ కలిపి స్థాపించినప్పుడు ఈ Chandrababu లేడు అసలు. విజన్ అనేది ఏంది కాదు, పివి నరసింహారావు గారిది విజనరీ. విజనరీ అంటే పివి నరసింహారావు గారు భారతదేశం తాకట్టు పెట్టిన బంగారం మొత్తం వెనక్కి తీసుకొచ్చి మన భవిష్యత్ తరాలు కంప్యూటర్ నేర్చుకుని విదేశాల్లో ఈ విధంగా ఉన్నారంటే దానికి కారణం పివి నరసింహారావు గారు, ఈ Chandrababu కాదు. ఈ Chandrababu ఏం చేశాడంటే మురళీమోహన్ లాంటి జైభేరి రియల్ ఎస్టేట్ సంస్థను కాపాడుకొని, ఇదిగో ఫలానా చోటన బిల్డింగ్ కడుతున్నాను, చుట్టుపక్కల పొలాలు మన వాళ్ళ చేత కొనిపించు అని రియల్ ఎస్టేట్ వ్యాపారి Chandrababu naidu. అదేవిధంగా అమరావతిలో కూడా 30,000 ఎకరాలు సంపాదించుకొని రియల్ ఎస్టేట్ చేయడానికి పన్నాగం పన్నాడు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి అడ్డుకున్నాడు. దాంతో ఇతను రగిలిపోతున్నాడు, ఏం చేయాలో అర్థం కాక.
మరి అంతేకాకుండా అసలు మనకంటూ ఒక ప్రత్యేక రాజధాని లేదు, క్యాపిటల్ లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల పేరుతోటి మూడు ముక్కలు ఆట ఆడుతున్నారు ప్రజలతోటి అని చెప్పేసి అంటున్నారు కదండి.
సామాన్య ప్రజడికి, కడుపు కాలిన వాడికి, మధ్యతరగతి వాడికి, దిగువ మధ్యతరగతి వాడికి రాజధానితో పని లేదు. నాకు 56 సంవత్సరాలు, ఏ రోజు హైదరాబాద్ రాజధానికి వెళ్ళాలా, ఇక్కడ అమరావతికి వెళ్ళాలా? జనాలకి కావాల్సింది పరిపాలన, సుపరిపాలన. ఇవాళ కరోనా వచ్చిన తర్వాత అమెరికాలో ఉండే కంపెనీలో నెలకి 10 లక్షలు ఉద్యోగం చేసుకునే వ్యక్తి తెనాలిలో రామలింగేశ్వరపేట ఇంట్లో కూర్చొని, గదిలో కూర్చొని ఆన్లైన్లో ఉద్యోగం చేస్తున్నాడు. అతనే ఆఫీస్కి వెళ్ళటంలా. టెక్నాలజీ డెవలప్ అయిపోయింది, ప్రపంచం అంతా మన అరచేతి ముంగిట్లోకి వచ్చేసింది. ఇక్కడ రాజధాని ఫలానా చోట ఉండాలి, లేకపోతే పరిపాలన సౌలభ్యం ఎక్కడ? విశాఖపట్నం చక్కగా డెవలప్ అయి ఉన్నది, అన్ని వసతులు ఉన్నాయి, అక్కడ పెట్టుకుందాము. న్యాయ రాజధానిగా కర్నూలులో పెడదాము, అక్కడ హైకోర్టు పెట్టుకుందాము, ఇంకో చోట ఇంకోటి పెడదాం. ఇక్కడ సచివాలయం ఇది ఎట్లా Chandrababu ఏదో టెంపరీ రాజధాని ఒక 1000 కోట్లు ఖర్చు పెట్టి ఏదో ఏడ్చాడు, సరే కానీ ఇక్కడే పెడదాము, ఈ ప్రాంత ప్రజలు ఎవరు బాధపడకూడదు, ఇక్కడ ఈ రాజధాని ఉంచుదాం అనేది చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన వికేంద్రీకరణ, దీనివల్ల ఏంటంటే అన్ని ఏరియాలు డెవలప్ అవుతాయి. శ్రీకృష్ణ కమిటీ చెప్పింది కూడా అదే, అసలు ఇక్కడ అన్నీ పెట్టొద్దు, ఒకే చోట అన్నీ ఉంటే ఏమవుతుంది? మీ పిల్లలందరూ బీకామ్ చదువుకొని మీ ఇంట్లోనే 5గురు ఉంటే ఎట్లా? ఒకడు ఇంజనీరింగ్ చదివి అమెరికా వెళ్ళాలి, ఒకడు లా చదువుతానంటే వాళ్ళు లా చదివి ప్రాక్టీస్కి వెళ్ళాలి, రకరకాలుగా అలా వెళ్ళిపోవాలి. అదే విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తున్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మద్యం నిర్మూలిస్తా ఉన్నారు. కానీ మద్యం రేట్లు విపరీతంగా పెంచేసి అది కూడా మంచి మందు తీసుకురావట్లేదు. జనాలు ఆరోగ్యాలు పాడైపోతున్నాయి ఈ మద్యం తీసుకురావడం వల్ల. తమ్ముళ్ళు నెక్స్ట్ మన గవర్నమెంట్ వస్తే ఇంత నాణ్యతమైన మందు తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారు కదండి.
అదే జనాల్ని వ్యసనపరులను చేసే ఉద్దేశం అక్కడే తెలుస్తుంది. మద్యం రేట్లు అవి ఎవరండి చేసేది? ఏదో కొద్దిగా వ్యసనం ఉన్న వాళ్ళు ఎవరో వెళ్తుంటారు. అది పెద్ద ప్రజా సమస్యగా ఈ రాష్ట్ర ప్రజలు దాని గురించి ఎవరు భావించట్లా. ఏదో రెగ్యులర్గా తాగేవాళ్ళు ఎవరో ఆ 10 మంది ఆలోచిస్తున్నారు తప్పితే Chandrababu చివరికి మేనిఫెస్టోలు అలాంటివి పెట్టుకోవాల్సిన కర్మ దుస్థితి వచ్చింది. ఎందుకంటే తాగేవాడు తన ఆరోగ్యం చూసుకుంటాడు, తన దగ్గర డబ్బు చూసుకుంటాడు, డబ్బు లేకపోతే నోరు మూసు కూర్చుంటాడు, ఆరోగ్యం పొద్దుంటే ఆగిపోతాడు, లేదంటే దాని చోట్లకి వెళ్తూ ఉంటాడు. అది నిరంతర సాగే ప్రక్రియ. అది దేశంలో ఒక చోట కాదు, రాష్ట్రంలో అన్ని చోట్ల ఎన్ని రాష్ట్రాల్లో జరుగుతున్న ప్రక్రియ తప్పితే Chandrababu ఏంటంటే చివరికి కనీసం ఆ 10 మంది తాగుబోతుల ఓట్లన్నా పడతాయని ఆశతో ఎదురు చూస్తూ ఆ మాట చెప్పాడు.
మరి chandrababu naidu గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే నినాదంతో వస్తున్నారు. మరి దీనికి ఏం చెప్తారు మీరు?
ఆయన భవిష్యత్తుకే గ్యారంటీ లేక కుప్పం వేద్దాం ఇంకో చోట చూద్దామని చూస్తున్నాడు. మంగళగిరిలో వాళ్ళ అబ్బాయి భవిష్యత్తు తారుమారు అయిపోయింది. ఆయనకే విజనరీ 40 ఏళ్ళ అనుభవం చెప్పుకుంటున్న వ్యక్తి Pawan Kalyan లాంటి వ్యక్తిని భుజాన చేసుకుని తీసుకెళ్ళి నూరారా బాబు నీకు 25 సీట్లు ఇస్తా, 30 సీట్లు ఇస్తా, బీజేపీ మీరు రండి మీకో 30 సీట్లు ఇస్తాను, 175 సీట్లలో 60 సీట్లు వాళ్ళకే పోయేటట్టు చేసుకుని ఆయనకి విజనే ఉంది అసలు? ఆయన విజనే లేక జైల్లోంచి బయటికి రాగా నాకు విజన్ సరిగ్గా లేదని చెప్పి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి వెళ్ళి విజన్ చూపించుకుని వచ్చిన వ్యక్తి, ఇంకా ఆయనకి విజనరీ ఏంటి అసలు? అది
అదేంటండి పులివెందుల్లో ఓడిస్తానంటున్నారు కదండి జగన్ని.
ఇది ఇప్పుడు కాదు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఈ డైలాగ్ అనేది సర్వసాధారణం. ఆ తులసిరెడ్డి దగ్గర నుంచి అందరూ ప్రతి వాళ్ళు పులివెందుని కాన్సన్ట్రేట్ చేయడం, పులివెందుల్లో ఓడిస్తాం ఒక డైలాగ్ కొట్టడం. ఎందుకంటే వీళ్ళు ఏదో రకంగా వార్తల్లో ఎక్కాలి, వార్తల్లో ఎక్కాలంటే పులివెందుల్లో ఓడిస్తున్నాము. అది వీళ్ళ తరం కాదు కదా, ఈ ప్రపంచంలో ఎవడి తరము కాదు పులివెందుల, అది శాశ్వత అడ్డా వైఎస్ కుటుంబానికి.
ఓకే. మరి ఇక్కడ తెనాలి ఎమ్మెల్యే గారి పరిపాలన ఎలా ఉందండి అసలు?
తెనాలి ఎమ్మెల్యే గారు అద్భుతమైన పరిపాలన. ఎందుకంటే ఆయన స్వతహాగా విద్యాసంస్థ నిర్వహిస్తున్న వ్యక్తి. విద్యార్థులన్నా విద్య చదువుకున్న వాళ్ళన్నా కూడా చదువు పట్ల, చదువుకున్న వాళ్ళ పట్ల అత్యంత గౌరవభావం కలిగిన వ్యక్తి. ఈ తెనాలిని 5 ఏళ్లలో ఎటువంటి గొడవలు, కక్షలు, కార్పణ్యాలు లేకుండా అందరినీ చక్కగా చూస్తూ హ్యాపీగా, ఎందుకంటే మాకు స్థానికంగా ఉండే అభ్యర్థి. గతంలో వచ్చిన అభ్యర్థులు ఏంటంటే గుంటూరు, హైదరాబాద్ ఎక్కడో ఉండి వాళ్ళు ఏడాదికి ఒకసారో రెండేళ్ళకి ఒకసారో వచ్చి అలా ఒకసారి పలకరించి వెళ్ళేవాడు. ఈయన పొద్దున్న లేస్తే మాకు అందుబాటులో ఉంటాడు. మేము గాంజోగులు మేము అటు సైకిల్ వేసుకుని వెళ్తున్నాం అనుకోండి, ఆయన క్యాన్వా వేస్తుంటే ఆపేస్తాడు, ఏమంటే ఎక్కడికి వెళ్తున్నారని చెప్పేసి. అంత స్వతంత్రంగా కుటుంబ సభ్యుడిగా ఉండే వ్యక్తి. అన్ని కులాల మద్దతు శివకుమార్ గారికి పుష్కలంగా ఉన్నది.
మరి శివన్న గారు మళ్ళీ నెక్స్ట్ గెలిచే అవకాశం ఉందంటారా?
100% గెలుస్తున్నారు. గత మెజార్టీ కన్నా ఎక్కువ మెజార్టీతో గెలవబోతున్నారు. పెద్దలందరూ ఆశీస్సులు ఉన్నాయి, రైతాంగం ఆశీస్సులు ఉన్నాయి, శ్రమ కూలీలు మరి కార్మిక సోదరుల ఆశీస్సులు ఉన్నాయి, వైశ్య బ్రాహ్మణ వర్గ ఆశీస్సులు ఉన్నాయి, అన్ని కులాలు మతాలు అందరి ఆశీస్సులు శివకుమార్ గారికి పుష్కలంగా ఉన్నాయి.